న్యూస్ ఫోర్ టీవీకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేసిన కోర్టు. చర్చ్ వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి. గాయపడిన దళిత యువకులను పరామర్శించిన మాల మహానాడు నేతలు. ఎస్ఎఫ్ఐ పిలుపు మేరకు విజయవాడలో ధర్నా నిర్వహించిన విద్యార్థులు. పవర్ లిఫ్టింగ్ పోటీలలో మెడల్ సాధించిన ఎస్కే సాదియా అల్మాన్ కు ఘన స్వాగతం.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు దాఖలు చేసిన పిటిషన్పై వాదనల అనంతరం విజయవాడ ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే ఆయన పదకొండవ తేదీన తిరిగి సరెండర్ కావాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది.
పెదవేగి మండలం కొండలరావుపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన కేథలిక్ చర్చి వేడుకల్లో పాల్గొన్న దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి.
సహాయం చేసినటువంటి వారందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఫాదర్ జి
రూపము ఆత్మదేవునికి పుష్పారతి.
గుర్తుంచుకోండి. మన స్థానిక అందరూ కలిసి కృతజ్ఞతలు చెల్లిస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం. కూడా పెదబాబు గారికి, వీర్రాజు గారికి ఇక ఆ పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా చేసి మీ వస్తువులతో సిద్ధంగా ఉండండి. ఆఖరిసారిగా
ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న దళిత యువకులను పరామర్శించిన మాల మహానాడు నేతలు.
ఏలూరు జిల్లా కైకలూరు మండలం దానిగూడెం గ్రామంలో నిన్న వినాయక నిమజ్జనం ఊరేగింపు సమయంలో జరిగిన గొడవలలో గాయపడిన అశోక్ కుమార్ ను ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించిన మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అబ్బూరి అనిల్ బాబు, మాల మహానాడు ఏలూరు జిల్లా జనరల్ సెక్రటరీ నడిగట్టు పద్మారావు, నూకపెయ్యి కార్తిక్, వి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్.
జై భీమ్.
ఏదైతే గ్రామాల్లో అన్నదమ్ముల వాతావరణం ఉండే పచ్చటి గ్రామాల్లో ఇటువంటి కుల రాజకీయాలకి ఆదర్శంగా నిలుస్తున్న రాజకీయ నాయకులపై సమాజం ఆలోచించి, పోలీసు వారు కూడా ఆలోచించి వాళ్ళ ఏదైతే అక్రమాలకు, అన్యాయాలకు, వాళ్ళు చేసే దందాలకు అడ్డుకట్ట వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కైకలూరు రూరల్లో జరిగినటువంటి ఎస్సీలపై దాడి జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఏదైతే రాజకీయం ఉందో అది ఎలక్షన్ వరకే పరిమితం అవ్వాలి. ఏ అధికారి అయినా, ఏ ఎమ్మెల్యే, ఎంపీ అయినా అధికారం మీ పక్షాన ఉన్నా మీరు పరిపాలించాల్సింది కేవలం రాజ్యాంగబద్ధంగానే. రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా పరిపాలించేంత అవకాశం మీకు ఎప్పుడు ఉండదు. ఈరోజు రాజ్యాధికారాన్ని అడ్డం పెట్టుకుని రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు ఏదైనా చర్యలు చేస్తే మీది కాని రోజున తప్పనిసరిగా మీరు శిక్ష అనుభవించాలి. ఏ ప్రభుత్వాలకని చెప్తున్నాం, మీ అధికారంలో ఉండగా మీరు చేసే దురాఘాతాలు, అన్యాయాలు మీరు అధికారం కోల్పోయిన రోజు నడి రోడ్డులో నిలబడి సమాధానం చెప్పి శిక్ష పొందాల్సి ఉంటుంది. బ్యాంకింగ్ రాజకీయాల కోసం, చిల్లర రాజకీయాల కోసం గ్రామాల్లో ఇటువంటి ఉద్రిక్త పరిస్థితులు కులాల మధ్య చిచ్చు పెడతాం అన్యాయం, అక్రమం, చాలా నీతాచరించాం. అభివృద్ధి వైపు నడగాల్సిన పరిస్థితుల్లో కూడా ఇటువంటి కులాల మధ్య గొడవలు జరుగుతుంటే చుట్టూ ఉన్న డిపార్ట్మెంటే కానీ రాజకీయ నాయకులు ఎవరు కూడా ఇటువంటి అక్రమాలు, అన్యాయాలు జరగకుండా అరికట్టాలి. సమ సమాజ స్థాపనే కాదు, ఆరోగ్యవంతమైన సమాజం కూడా మనకి అవసరం. మేము ఏదైతే చెప్తున్నాం, మీరు దాడి చేశారు, షెడ్యూల్ కాస్ట్ కాదు, ఎస్సీ మాలలపై తీవ్రంగా దాడి చేశారు. ఈరోజు ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. పరిపూర్ణంగా న్యాయం జరిగి ఏదైతే బాధిత కుటుంబాలకి పరిపూర్ణమైన న్యాయం జరగాలి. పోలీసు వారు కూడా పరిపూర్ణమైన ఎంక్వైరీ చేసి నేరస్తులు ఎంతటి వారైనా శిక్షించి వాళ్ళకి అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం జరిగేలాగా పోలీసు వారు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాలలంతా ఏకమైతే మీరు మీ వెనకమాల ఉన్న రాజకీయ నాయకులు, వాళ్ళ వెనకమాల ఉన్న అధికార ప్రభుత్వాలు కూడా కూకటి వేలతో సహా పెకలించేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
విజయవాడ ధర్నా చౌక్ వద్ద విద్యార్థులు ఎస్ఎఫ్ఐ పిలుపు మేరకు ధర్నా.
చలో విజయవాడకు ఎస్ఎఫ్ఐ పిలుపు భారీగా చేరుకున్న విద్యార్థులు. నారా లోకేష్ ఇంటి ముట్టడికి ప్రయత్నించిన విద్యార్థి సంఘ నేతలు. విద్యార్థి సంఘ నేతలను ఈడ్చి పడేస్తున్న పోలీసులు. విద్యా వ్యవస్థలో పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్.
Junior world power lifting championship పోటీలలో బ్రాంజ్ మెడల్ సాధించిన షేక్ సాదియా అల్మాన్ కు గన్నవరం విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం.
చేయాలన్న లోగోల మీద పెడుతున్నాను.
నా పేరు సాయి అల్మాస్. ఈ ఆగస్ట్ ట్వంటీ సెవెన్ నుంచి సెప్టెంబర్ ఫోర్త్ వరకు జరిగిన వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో నేను బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. నన్ను నమ్మి ఇప్పటి వరకు నన్ను ఆ, చాలామంది ఎంకరేజ్ చేశారు. రీసెంట్గా ఈ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో పార్టిసిపేట్ చేయడానికి నారా లోకేష్ గారు నాకు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అనేది స్పాన్సర్ చేశారు.
డౌన్ చేయండి అన్న, మోహన్ అన్న డౌన్ చేయండి, లోగోలు కనపడతలేదు.
నన్ను నమ్మి ఇంత స్పాన్సర్ చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు కింద కొంచెం కింద
ఆ, ఇప్పటి వరకు మీరు చే ఇప్పటి వరకు నన్ను చేసిన ఎంకరేజ్మెంట్ నాకు ఆ, చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చింది, మోటివేషన్ ఇచ్చింది. ఇక పైగా ఫ్యూచర్లో నాకు బాగా ఇంక- ఇంకా ఎంకరేజ్ చేస్తారని, మన మంగళగిరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తెస్తాను అనుకుంటున్నాను. అలాగే మన గవర్నమెంట్ నాకు ఒక మంచి స్టేట్ గవర్నమెంట్లోనే జాబ్ ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేస్తే ఇంకా నేను మన ఆ, రాష్ట్రానికి ఇంకా మంచి పేరు తెస్తాను.
మీరు అన్న కొద్దిగా డౌన్.
World junior power lifting championship August twenty seven నుంచి సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు జరిగింది, కోస్తారికా, శాన్ జోస్.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ సందాని. నేను సాదియా అల్మాస్ వాళ్ళ ఫాదర్ని అండ్ కోచ్ని.
దింపుది
ఆగస్టు ఇరవై ఏడు నుంచి
మరి లోగోలు కనపడకుండా ఉంటుంది అన్న, నీ కనపడతాయి.
సెప్టెంబర్ నాలుగో తేదీ వరకు కోస్తారికా సెన్ జోస్లో junior world power lifting championship పోటీలు జరిగినాయి. ఈ పోటీల్లో సాదియా మన ఇండియా నుంచి పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి సాదియా యాభై ఏడు కేజీల విభాగంలో బ్రాంజ్ మెడల్, ఓవరాల్గా బ్రాంజ్ మెడల్, డెడ్ లిఫ్ట్ ఈవెంట్లో సిల్వర్ మెడల్ సాధించింది. చాలా గర్వంగా ఉంది మన దేశానికి మెడల్ తేవటం. సాదియా ఇప్పటికీ పద్నాలుగు అంతర్జాతీయ స్థాయి సార్లు కాంపిటీషన్ చేయడం జరిగింది. కామన్వెల్త్లో టూ టైమ్ గోల్డ్ మెడల్, ఇది వరల్డ్ ఛాంపియన్షిప్ ఇప్పుడు మూడు సార్లు, ఒకసారి గోల్డ్ మెడల్, ఒకసారి సిల్వర్ మెడల్, ఒకసారి బ్రాంజ్ మెడల్. అలాగే Asia world university, world junior Asia university, అలానే ఆరు ఏషియా మీట్స్ జరిగింది. టోటల్గా పద్నాలుగు ఇంటర్నేషనల్ మెడల్స్లో దగ్గర యాభైకు పైగా అంతర్జాతీయ వరల్డ్ అండ్ కామన్వెల్త్ మెడల్ సాధించింది. నాకు చాలా ప్రౌడ్గా ఉంది. మరి సాదియాని ఇంతవరకు సహకరించిన మన ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఇండియన్ పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్కి, అలానే స్టేట్ పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. Thank you.